ఎట్లా చేయాలమ్మా? నేనేమో అసెంబ్లీకి పోతట్టు లేనైతే, పోతే గడబిడ వ్యవహారం ఇంకో తిరిగేటట్టుంది. మరి ఏం చేయాలి? సీఎం రేవంత్ రెడ్డికి గట్టిగా కౌంటర్ ఇస్తారు ఎవరు, ఎవరికి ఇవ్వాలి పెద్ద పదవి అని బగ్గా ఆలోచన చేస్తున్నారట పెద్ద మనిషి కేసీరావు. అరే ఇటు మళ్తే కేటీఆర్, అటు మళ్తే హరీష్ రావు, వాళ్ళు ఎవరికో వాళ్ళకి ఇచ్చినా కథ మంచిగా ఉంటుందిగా అనుకుంటున్నారా మీరు? కాదు కాదు, ఇంకొకరికి ఇవ్వబోతున్నాడ పెద్ద మనిషి. ఇందా పరి.
ఆ దళారికి దండు భయము, మసీదుకు దొంగ భయం అన్నట్టు ఇప్పుడు సీఎం రేవంత్కు సబితమ్మ భయం అవుతున్నాడు అన్నోళ్ళ. అసెంబ్లీలో మాట్లాడదామంటే సార్కు పిక్క జంకుతుందట. ఎందుకంటే ఆమె కూడా లేని లేనివన్నీ శుద్ధులన్నీ ఏంచిపోస్తుందట. గతంలో జరిగిన ఇక మరి మరుగునున్న ముచ్చటు తెర మీద తీసుకొస్తుందా ఏంది, ఇంకా ఏం రాద్ధాంతం చేస్తుందో ఏం కథ అని రేవంతమయ్య ఓ దిక్కుగా నా రాజు అవుతుంటే ఇక ఈ వీక్నెస్ కనిపెట్టిన పెద్ద మనిషి కేసీరావు ఆహా రేవంత్కు సరి అయిన ఇక మరి షెడ్డా పడ్డా అరుచుకోవాలంటే కౌంటర్ ఇయ్యాలైనా దేనికైనా అడ్డగాలు వేయాలన్నా కానీ సబితమ్మనే పక్కా. ఈమెకు ఎట్ట చేయాలి ఏం చేయాలి అంటే కీలకమైన పదవి ఇయ్యాలి, ఇస్తే కానీ రేవంత్ను ఎదుర్కోలేదు అని ఇక ఈ రకంగా లోపటంగా ఆలోచన చేస్తున్నాడు అన్నుల్లా. అరే మరి కేటీఆర్ ఉండే హరీష్ రావు ఉండే, మరి వాళ్ళకి ఇవ్వకుండా ఈమెకి ఎట్టిస్తాడు అని కొంతమంది, లేదు లేదు ఇప్పుడు హరీష్ రావుకి ఇచ్చినా కేటీఆర్కు, ఇప్పుడు కేటీఆర్కి ఇచ్చినా హరీష్ రావుకు, ఇద్దరు ఒకరి మీద ఒకరు అనుమాన పడతారు, ఒకరి మీద ఒకరు మనస్పర్ధలు వస్తాయి. కాబట్టి ఇక తప్పకుండా సబితమ్మ పటేలమ్మకి ఇవ్వాలని ఆలోచన చేస్తున్నాడు నుల్లా. ఆ పెద్ద పదవి ఇస్తాడట. మరి ఆ పెద్ద పదవి ఇస్తేనే రాబోయే రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డిని ఏ రకంగా ఎదుర్కోవాలి, ఆయనకు ఏ రకంగా కౌంటర్ ఇవ్వాలనేది ఇగో తేట తెల్లం అవుతుందని ఈ రకంగా లోపటంగా లోపటంగా పెద్ద మనిషి కేసీరావు ఆలోచన చేస్తున్నాడు నుల్లా. ఫామ్ హౌస్లా దండం నాయను.